B R S working president K T R C M Revanth రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తుందని, చిట్టునాయుడు ఉంటేనే కేసీఆర్ విలువ తెలుస్తున్నట్టు కేటీఆర్ పేర్కొన్నారు. ఆడబిడ్డలతో పెట్టుకుంటే రేవంత్ రెడ్డికి పక్కా లగ్గం చేస్తారని హెచ్చరించారు. ఇక హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో వరంగల్ వెస్ట్ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఓటమి కూడా మనకు మంచిదే అన్నారు. కాంగ్రెస్ పాలన చూస్తూనే కేసీఆర్ విలువ తెలుస్తుందన్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ సంధికాలంలో ఉందన్నారు. ఎందుకంటే ప్రతిపక్ష పాత్ర బీఆర్ఎస్ కు కొత్తేనంటూ పేర్కొన్నారు. ఇక డీఎంకే పార్టీ డెబ్బై ఆరు ఏళ్లుగా తమిళనాడులో రాజకీయాలు శాసిస్తుందన్నారు. మనది కేవలం ఇరవై నాలుగేళ్ల పార్టీ మాత్రమే అన్నారు. ఇంకా వందేళ్లు ఉండాలంటే మనం మరింత దృఢంగా తయారు కావాలన్నారు. వచ్చే మన ప్రభుత్వంలో వరంగల్ నుంచి వినయ్ భాస్కర్ గెలిచి మంత్రి అవుతారని జోస్యం చెప్పారు. ఇక ప్రజలకు అందుబాటులో ఉండే వినయ్ భాస్కర్ ఓడిపోవడం తనను ఎంతో ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నారు. మనం చేసింది చెప్పుకోలేదు, కానీ వాళ్ళు చేయని దానికి క్రెడిట్ తీసుకుంటున్నారంటూ మండిపడ్డారు.
మన మీద జరిగిన దుష్ప్రచారం, ఎన్నెన్ని మాటలు, ఎన్నెన్ని రకాల దాడులు మన మీద జరిగినాయో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎన్ని రకాల బద్నాములు పెట్టినరో ఒక్కసారి ఒక్కసారి గుర్తు చేసుకోండి. వాటిని ప్రజలు నమ్మేటట్టు, ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నమ్ముతారన్నట్టు ఒకటే అబద్ధాన్ని తిప్పి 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 ఆ యూట్యూబ్ గొట్టాలలో చెప్పి చెప్పి నెత్తులు ఖరాబ్ చేసి మొత్తానికి మనకు మనోళ్ళ మీద మనోళ్ళ మనోళ్ళకు మన మీద అనుమానం వచ్చేటట్టు మొత్తానికి చేసి పెట్టిండ్రు. అందుకే మొన్న మనం స్వల్ప తేడాతోని ఓటమి పాలైనాం. సరే, ఇది కూడా ఒక రకంగా మంచిదే, ఎందుకంటే ప్రజలకు కూడా తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలి. చీకటిని చూస్తేనే కదా వెలుగు విలువ తెలిసేది, గాడిదని చూస్తేనే కదా గుర్రం విలువ తెలిసేది, చిట్టినాయుడిని చూస్తేనే కదా కేసీఆర్ విలువ తెలిసేది. అందుకే మంచి జరుగుతున్నది, ఒక రకంగా మనకు చాలా మంచి జరుగుతున్నది. ప్రజలకు కూడా అన్ని విషయాలు తేట పడుతున్నాయి. ఎవరు ఏంది, ఏం చెప్పిండు చిట్టినాయుడు, ఏమన్నాడు? మా ఆడబిడ్డలకు చెప్పిండు, ఏ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు, నేను దాన్ని మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. మరి ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగైదు లక్షల లగ్గాలు అయినాయి, ఇచ్చినట్టు లేడు. తులం బంగారం కాదు కదా, తులం ఇనుము గుడియాడు పక్కా. ఇట్లనే మా ఆడబిడ్డలతో మజాకులు ఆడితే, పరాశకాలు చేస్తే చిట్టినాయుడు ఆ లగ్గాల సంగతి ఎందుకు, నీ లగ్గాలు మా ఆడబిడ్డలే చేస్తారు, ఇది మాత్రం పక్కా అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆడబిడ్డలతో పెట్టుకున్నాడు వాడు బాగుపడడు. వాళ్ళకు అబద్ధాలు చెప్పి మోసం చేసినావు, తులం బంగారం ఇస్తా అన్నావు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ముసలోళ్ళకు నాలుగు వేలు, అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు. మరి ఆడవే అత్తకు నాలుగు వేలు దిక్కులేదు, కోడలకు రెండు వేల ఐదు వందలు దిక్కులేదు. ఇంట్లో ఆడపిల్ల ఉంటే చదువుకునే ఆడపిల్ల స్కూటీ అన్నాడు, స్కూటీ లేదు, బంగారం లేదు, రెండు వేల ఐదు వందలు లేదు, నాలుగు వేలు లేదు, రైతు రుణమాఫీ లేదు, ఉత్త గ్యాస్ అది, ఫ్రీ గ్యాస్ లేదు, మన లేదు, అంతా ఉత్త గ్యాసే. తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటేనట తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటున్నట ఇరవై ఐదు ముప్పై లక్షలకి ఇచ్చి చేతులు దులుపుకొని ఫ్రీ గ్యాస్ లేదు, మన్ను లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కటంటే ఒక్కటి ఇప్పటి వరకు ఈ తొమ్మిదిన్నర పది నెలల్లో పనికొచ్చే ఒక్క పని చేసిండ్రా? దయచేసి మీరు ఆలోచించండి. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా, ఇది ఎక్కువ కాలం నడవది డ్రామా. ఏం చేసిండు వాళ్ళు కూడా పాపం ఏమైందంటే రేవంత్ రెడ్డికి కూడా నిజానికి ఆయన ముఖ్యమంత్రి అయితే ఆయన కూడా అనుకోలే, వాస్తవం చెప్పానంటే నిజంగా చెప్తున్నాను, నేను ఉత్తుగా చెప్తున్నాను. ఆయన వాళ్ళ దోస్తులకు చెప్పుకుంది, నాకు చెప్పారు వాళ్ళు. మళ్ళీ ఆయన ఆయన ఏమనుకున్నంటే ఇప్పుడు కానీ నేను రెండు వేల ఇరవై ఎనిమిదిలో అయితే మెల్లగా, ఇప్పుడు మాత్రం నోటికి వచ్చింది ఏది పడితే చెప్పాలనుకున్నట్టు చెప్పిండు.